IPL 2024లో ఇప్పటికే అన్ని టీమ్స్ కనీసం 8, గరిష్టంగా 10 మ్యాచ్లు ఆడేశాయి. ఢిల్లీ, గుజరాత్, బెంగళూరు లాంటి టీమ్స్ కు మరో 4 మ్యాచ్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. అయినా ఇప్పటికీ ప్లే ఆఫ్స్ బెర్తులపై స్పష్టత రాలేదు. సిఎస్కే, సన్ రైజర్స్ వరుసగా రెండేసి మ్యాచ్ల ఓటమితో రేసు రసవత్తరంగా మారింది. లక్నో, ఢిల్లీ వదిలేస్తే ఆ కింది టీమ్స్ అన్ని ఇప్పటికే డేంజర్ జోన్లో ఉన్నట్లే. Gujarat Titans, Mumbai Indians, Punjab Kings, RCB తమ మిగిలిన అన్ని మ్యాచ్లలోనూ భారీ విజయాలు సాధించడంతో పాటు ఇతర జట్ల విషయంలోనూ తమకు కొన్ని అనుకూల ఫలితాల కోసం ఎదురు చూడాల్సిందే. ముఖ్యంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మళ్లీ వరుసగా 2 విజయాలు సాధించడంతో ఆ జట్టు ప్లే ఆఫ్ అవకాశాలు ఇంకా ఉన్నాయా అని ఫ్యాన్స్ ఆరా తీస్తున్నారు. అయితే ఆర్సీబీ 2 వరుస విజయాలు సాధించినా ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఆ టీం మిగిలిన 4 మ్యాచ్లు గెలిచినా గరిష్టంగా 14 పాయింట్ల దగ్గరే ఆగిపోతుంది. ప్లే ఆఫ్ చేరాలంటే కనీసం 16 పాయింట్లు సాధించాలి. ప్రస్తుతం బెంగళూరు తప్ప మిగిలిన 9 జట్లకు 16 పాయింట్లు సాధించే ఛాన్స్ ఉంది. మిగిలిన మ్యాచ్ల ఫలితాలు అనుకూలంగా రావాలి. అన్ని మ్యాచ్లు వారికి కలిసి వస్తాయని గ్యారంటీ లేదు. అందుకే ఆర్సీబీకి ప్లే ఆఫ్ అవకాశాలు లేనట్లేనని చెప్పొచ్చు. ఏవైనా అద్భుతాలు జరిగితే తప్ప ఆర్సీబీ లీగ్ స్టేజ్ నుంచి ఇంటిదారి పట్టడం ఖాయంగా కనిపిస్తోంది.